మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ఇండికేషన్ ఇచ్చాడండి ఎట్టకేలకు. ఏమిటా ఇండికేషను? ఆల్రెడీ మనం ఒక స్పెక్యులేషన్ చూస్తున్నాము. కేంద్రంలో బీజేపీ వారికి స్వయంగా అయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి మెజారిటీ రాకపోవచ్చు అనేటటువంటిది ఒక అంచనా. అఫ్కోర్స్ వాళ్ళైతే 303 కాదు, ఇంకా అంతకంటే ఎక్కువే రావచ్చు అని ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు చెప్తున్నారు, అమిత్ షా లాంటి వాళ్ళు చెప్తున్నారు. అది వేరే విషయం. కానీ చాలామంది వేస్తున్నటువంటి అంచనాలు అయితే స్వయంగా బీజేపీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మద్దతు ప్రజల నుంచి రాకపోవచ్చు అనేటటువంటిది ఒకటి ఉంది. పోనీ ఎన్డీఏ తన మిత్రపక్షాలతో కలుపుకొని ఎన్డీఏ మొత్తం ఏర్పాటు చేసేటటువంటి మంచి మెజారిటీ, అంటే absolute majority, magic figure 272 seats పై చిలుకు వస్తాయా లేదా అనేటటువంటిది అనుమానం. ఆ అనుమానంతో ఇప్పుడు ఏమవుతుంది అంటే ఆల్రెడీ బీజేపీ పెద్దలు అటు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని, అటు ఒరిస్సాలో పట్నాయక్ని అందరినీ కూడా సంప్రదింపులు చేస్తున్నారు అనేటటువంటి విషయం ఒకటి ఇప్పుడు పెద్ద స్పెక్యులేషన్లో ఉంది, ఊహాగానాలు నడుస్తున్నాయన్నమాట. సో ఇట్లా ఉన్నటువంటి తరుణంలో ఇప్పుడు ప్రణయ్ రాయ్, ఎన్డీటీవీ ఫేమ్ ప్రణయ్ రాయ్ ఇప్పుడు డీకోడర్ అనే ఛానల్ ద్వారా దేశవ్యాప్తంగా ఆయన పర్యటించి అందరి నాయకులతో మాట్లాడి ఎలక్షన్ సినారియో ఎలా ఉందో ప్రజలకు చెప్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సంకేతం ఇచ్చాడండి. అంటే అదేమిటంటే అంటే కేంద్రంలో తప్పనిసరిగా ఈసారి మా ఇష్యూ ఏమిటయా అంటే కేంద్రం మీద మేము ఒత్తిడి తీసుకొచ్చేది ఏమిటయా అంటే స్పెషల్ స్టేటస్. స్పెషల్ స్టేటస్ అనేటటువంటి దాన్ని Chandrababu Naidu అమ్మకానికి పెట్టేసి స్పెషల్ ప్యాకేజీకి ఆయన అమ్ముడు పోయాడు. ఆయన మూలంగానే స్పెషల్ స్టేటస్ అనేది వెనక్కిపోయిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాదన. ఈ సందర్భంగా ప్రణయ్ రాయ్ ఒక మాట అన్నాడు, అయితే మీరు ఒకవేళ నెంబర్స్ ఏమైనా తగ్గితే అటు కేంద్రంలో బీజేపీ వారికి ఎన్డీఏకి మీరు మద్దతు ఇస్తారా అని అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, మాకు స్పెషల్ స్టేటస్ ముఖ్యము కాబట్టి స్పెషల్ స్టేటస్ మీదే మా స్ట్రెస్ ఉంటుంది, మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా స్పెషల్ స్టేటస్ మీద ఉంటుంది. అంటే అన్యాపదేశంగా చెప్పకుండా ఆయన ఏం చెప్పాడయ్యా అంటే మేము ఎన్డీఏకి మద్దతు ఇస్తాం, ఎప్పుడు మద్దతు ఇస్తామంటే వాళ్ళు మాకు స్పెషల్ స్టేటస్కి ప్రామిస్ చేస్తే మేము తప్పనిసరిగా స్పెషల్ స్టేటస్ ఏపీకి ఇస్తామని వాళ్ళు అంగీకరిస్తే అప్పుడు మేము మద్దతు ఇస్తాము. అంటే ఎన్డీఏకి అని చెప్పలేదు, కానీ ఎన్డీఏకి కానీ ఎవరికైనా సరే మా మీద ఆధారపడితే మాత్రం నెంబర్స్ అట్లా ఉంటే మాత్రం మేము తప్పనిసరిగా స్పెషల్ స్టేటస్ మీద మా ఫోకస్ ఉంటుంది అనేటటువంటిది. ఇంకో విషయం ఆయన చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూలో, ప్రణయ్ రాయ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, అదేమిటి అంటే నిజంగా చంద్రబాబు నాయుడికి ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఉంటే స్పెషల్ స్టేటస్ గురించి ఎందుకు చెప్పలేదు?
ఇన్నిసార్లు వాళ్ళతో బీజేపీతో ఒప్పందాన్ని పెట్టుకొని పొత్తు కుదుర్చుకొని ఈ ఎన్నికల్లో ప్రచారం చేశారు కదా, మరి బీజేపీ వారు ఒక్క ఎన్నికల ప్రచార సభలో కూడా మీకు మేము గతంలో ఇవ్వలేకపోయాము, స్పెషల్ స్టేటస్ ఇవ్వలేకపోయాము ఏపీకి, మేము విచారిస్తున్నాం, దీనికి మేము పశ్చాత్తాపడుతున్నాం, ఈసారి ఎన్నికల్లో గెలిస్తే తప్పనిసరిగా మేము మీకు స్పెషల్ స్టేటస్ ఇస్తామని వాగ్దానం ఎందుకు చేయలేదు బీజేపీ వారు అని ప్రశ్నించాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, అసలు స్పెషల్ స్టేటస్ అనేది వాళ్ళ ఎజెండాలోనే లేదు అనేటటువంటిది కూడా ఆయన గుర్తు చేశాడు. నెంబర్స్ ఏమైనా కొంచెం కేంద్రంలో అటు ఇటు ఇటు అటు కానీ మారితే మేము అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే, మా మద్దతే కీలకం అయితే తప్పనిసరిగా మేము స్పెషల్ స్టేటస్ని ముందుకు తీసుకొచ్చి ఎజెండాలో పెట్టి మా డిమాండ్గా పెట్టి మేము అప్పుడు మా మద్దతు ఇస్తాము, అంతే తప్ప ఇంకేం కాదని తేల్చిపడేశాడు. అంటే ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలన్నా ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాలన్నా స్పెషల్ స్టేటస్ ఎవరు వాగ్దానం చేస్తారో వాళ్ళకే మేము ఇస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అసలు ఈ ఎన్నికలు ఇంకా పూర్తి కాలేదు, 4వ తేదీన కానీ ఎన్నికల ఫలితాలు ఓట్ల లెక్కింపు జరగదు. ఇప్పుడు స్పెషల్ స్టేటస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇప్పుడు నంబర్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇప్పుడు ఏపీలో ఒకవేళ తమ మద్దతు అవసరమైతే తాము ఏ డిమాండ్ పెడతాము అనేటటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడుతున్నాడు? అంటే ఈ స్పెక్యులేషన్స్ ఏవైతే జరుగుతున్నాయో, ఫుల్ మెజారిటీ అక్కడ కేంద్రంలో రాకపోతే వీళ్ళు ఆల్రెడీ సంప్రదింపులు ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డితో అనేటటువంటి సంకేతాలు, సూచనలు ఏవైతే మనకు అందుతున్నాయో అవి నిజమే కాబోలు అన్న ఒక ఆలోచన కూడా తప్పనిసరిగా ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల ద్వారా అర్థమవుతుందన్నమాట. ఏమో ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నిజంగానే వాళ్ళకి ఏపీ ఎంపీల మీద ఆధారపడేటటువంటి పరిస్థితి వస్తుందా? ఒకవేళ ఏపీ ఎంపీల్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఎంపీలు వస్తే వాళ్ళ సంఖ్య అతి కీలకం అవుతుందా ఏమో తెలియదు. కానీ స్పెషల్ స్టేటస్ అనేటటువంటి విషయాన్ని స్ట్రెస్ చేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. బహుశా Chandrababu Naidu అయినా సరే ఈ విషయం మీద తప్పనిసరిగా ఆయన దృష్టి కేంద్రీకరించే అవకాశం ఈసారి ఎన్నికల ఫలితాల అనంతరం ఉండొచ్చు. ఎవరు గెలుస్తారు అనేటటువంటిది కాదు, కానీ స్పెషల్ స్టేటస్ అనేటటువంటి విషయం మళ్ళీ ఫోర్ ఫ్రంట్ మీదకి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. అది కీలకమైనటువంటి విషయంగా ఇక్కడ అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ 4వ తేదీ తర్వాత మాత్రమే మనం అన్ని విషయాలని సమగ్రంగా అర్థం చేసుకోగలం. అంతవరకు వెయిట్ చేయాల్సింది. Thank you very much. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.